హాయ్ అండి, ఈ పండగకి నేను janthikalu చేశాను. చాలా ఈజీగా అయిపోతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు కేజీల బియ్యాన్ని బాగా కడిగి ఎండబెట్టి తీసుకున్నాను. ఒక కేజీ బియ్యానికి పావు కేజీ పచ్చిశనగపప్పు వేయాలి. నేను అర కేజీ వేసాను, రెండు కేజీలు కాబట్టి. దీన్ని బాగా కలిపి మెత్తగా మరపట్టించుకున్నాను. రెండు కేజీల బియ్యానికి నేను ఐదు వందల గ్రాముల నువ్వులు తీసుకున్నాను. వాము రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. వాము నచ్చకపోతే కచ్చబిచ్చగా దంచుకున్న మిరియాలు కూడా వేసుకోవచ్చు. సరిపడిన ఉప్పు, సరిపడా కారం వేసుకుని వీటిని బాగా కలిపి నార్మల్ వాటర్ అంటే చన్నీళ్ళతోనే పిండిని బాగా కలుపుకోవాలి. మూడు డొక్కులు నూనె వేసానంటే ఆరు టేబుల్ స్పూన్లు. ఇప్పుడే ఉప్పు కారం సరిపోయినా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండి ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద తడిగుడ్డ కప్పండి, లేకపోతే పై పిండి ఆరిపోతుంది. బాగా కాగిన నూనెలోకి జంతుకుని వేసుకుని రెండు వైపులా తిప్పుతూ జంతుకుని ఎర్రగా వేయే వరకు వేయించుకోవాలి. జంతుకుల్లో ఉన్న నూనె కొంచెం వాడిన తర్వాత చల్లారిన తర్వాతే క్యాన్ లో పెట్టుకోవాలి. జంతుకుల్ని డైరెక్ట్ గా ఆయిల్లో వేయడానికి భయపడిన వాళ్ళు ఇలా గరిటె మీద కానీ పెద్ద సైజు వడపోత మీద కానీ వేసుకుని కూడా వేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే janthikalu రెడీ.